హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి సొరకాయ కర్రీ పాలతో చేస్తున్నాను. టేస్ట్ బాగుంటుంది. 2 పావుల దాకా నూనె వేసుకోవాలి. తర్వాత పోపు దినుసులు, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. పాలతో చేస్తున్నాం కదా, కర్రీ ఎట్లుంటుందో అనుకోవద్దు, సొరకాయలు ఉడకని ఉంటాయి కదండి, ముదిరినవి అయినా కొంచెం గట్టి ఉన్నాయి అయినా పడేయకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. సొరకాయ లాతది వండుకున్నట్టే ఉంటుంది. టేస్ట్ మాత్రం బాగుంటుందండి. 2-3 రోజులు అయినా తెచ్చినాక 2-3 రోజులకు వండుకుంటాం కదా, ఇట్లా పాలు పోసి వండండి, సేమ్ అప్పటికప్పుడు తెంపుకొని వండుకున్న టేస్ట్ వస్తుందండి. అల్లం వెల్లిపాయ గోలిన తర్వాత పసుపు వేసుకోవాలి. తర్వాత ఈ ముక్కలు వేసుకోవాలి, సొరకాయ ముక్కలు బాగా కలపాలండి. మూత పెట్టుకోవాలి. కలిపిన తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. సొరకాయ ఉడికిపోతుంది తొందరనే, కొంచెం గట్టిగా ఉన్నాయనుకోండి ఉడకాయి కదా, అందుకనే చిన్న టిప్పు ఇది. పాలు పోసి వండుకోవడంలో టేస్ట్ ఉంటుంది, బాగుంటుందండి, ఫ్లేవరు వేరే వస్తుంది. చపాతీకి కానీ పూరికి కానీ రైసులకు కానీ బాగుంటుందండి. మార్నింగ్ బాక్సులకు కూడా ఈజీగా అయిపోతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, సింపుల్ రెసిపీ అండి ఇది. బాగా గోలనివ్వాలి. నూనెలో మనకు గోలిని అనిపించిన తర్వాత చిన్న గిన్నెడండి పాలు పోసుకున్నా నేను, బాగా పోసుకోవట్లేదు, చిన్న గిన్నెడే పోసుకున్నా నేను పాలు. సరిపోతాయండి. మంచిగా కలుపుతూ ఉండాలి. ఉప్పు ఇప్పుడు వేసుకోవద్దు. పచ్చిమిర్చి కారం సరిపోతుందని నేను పచ్చిమిర్చి వేయట్లేదు, మళ్ళీ కారం వేసుకోనిగా. కారం తినే వాళ్ళైతే వేసుకోవచ్చండి, కానీ పాలతోని కాయ మొత్తం ఉడకనివ్వాలి, సొరకాయ కర్రీ మొత్తం ఉడకనివ్వాలి. ఇట్లా మగ్గిపోవాలండి, బాగా కలుపుతూ ఉండాలి. మూత పెట్టినా ఏం కాదు, మూత పెట్టి ఉంచుకున్నాం అనుకోండి మంచిగా తొందరగా ఉడికిపోతుంది, టేస్ట్ కూడా వేరే ఉంటుందండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఉడికిందని అనుకున్నాక రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. దీనికి బాగా కలపాలని ఏం లేదండి, మూత పెట్టి ఉంచుకుంటే అదే మెత్తగా అయిపోతుంది. సొరకాయలో వాటర్ ఎక్కువ ఉంటే కనుక తొందరనే ఉడుకుతుంది.
డ్రైనెస్ అనేది ఉండదండి పాలు పోసుకుంటే. రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్న తర్వాత అంతే, ఒక 10 నిమిషాల తర్వాత కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమేనండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. కర్రీ మీరు కూడా ట్రై చేసి చూడండి, టేస్ట్ బాగుంటుంది. ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి. Thank you for watching అండి.